పెసరపప్పుని ఇట రోస్ట్గా వేయించుకోవాలా. వేయించుకొని బా కుక్కర్లో రెండు గ్లాసులు నీళ్ళు పోసి ఆ పెసరపప్పుని దాంట్లో వేయాల. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని వేయించి పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఏంటంటే జీడిపప్పు, ఏలకాయ పౌడరు, పెసరపప్పు మనం బాగా రోస్ట్ చేసుకొని పెట్టుకొని దాన్ని ఒకటికి రెండు నీళ్లు పోసి కుక్కర్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలా. ఇది వేసుకొని దీనికి రెండు స్పూన్ల గోధుమ పిండి, రెండు స్పూన్ల గోధుమ పిండి కావాలా. ఎట్ట చేయాలో చూసేటప్పుడు చేసేటప్పుడు చూస్తురు ఏ విధంగా చేయాలని. ఇదండి రెండు స్పూన్ ఆ నెయ్యిలోనే మనం జీడిపప్పు వేయించుకున్న నెయ్యిలోని రెండు స్పూన్ల గోధుమ పిండి మనం వేయించుకోవాలి, ఉండలు కట్టకుండా. రోస్ట్గా వేయించి రోస్ట్గా వేయించి పక్కన పెట్టుకోవాలండి. ముంతవాటి పప్పు ఇట్లా రోస్ట్గా వేయించి పక్కన పెట్టుకోవాలి. గోధుమ పిండి ఆ నెయ్యిలోనే మనం రోస్ట్గా వేయించుకోవాలి. ఇది చూడండి, పెసరపప్పు బాగా ఉడికిపోయింది. మిక్సీలో వేసుకొని ఇది మెత్తగా ఇదండి గోధుమ పిండి నెయ్యిలో బాగా వేయించుకొని ఇట్ట మనం పెసరపప్పు మిక్సీ జార్లో ఇట్ట మెత్తగా చేసుకొని మెత్త మెత్తగా చేసుకొని మనం దీంట్లో వేసేసుకోవాలండి. బాగా కలపాల. కొంచెం కలిపిన తర్వాత ఏ గ్లాస్తో మనం పెసరపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు చక్కెర వేయాలండి. గోధుమ పిండి వేసింది బైండింగ్ కోసమే, ముద్దగా వస్తుందని బైండింగ్ కోసం వేస్తాము. చాలా బాగుంటుందండి ఇది.
ఇట్లా కలుపుతూ ఉండాల, ఉండలు రాకుండా కలుపుతూ ఉండాలి. అర స్పూన్ ఏలక్కాయ పొడి అండి. అర స్పూన్ ఏలక్కాయ పొడి వేసేసి చిటికెడు ఫుడ్ కలర్, ఒక చిటికెడు చాలు. మనము ఇట్లా కలయి పెడుతూనే ఉండాలండి. కొంచెం లైట్గా దగ్గర పడే వరకు బాగా ఉడికిన తర్వాత ఎక్కువ నెయ్యి అవసరం లేదు. ఇప్పుడు ఉడికేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తాం. ఎక్కువ నెయ్యి లేకుండా హల్వా చేయొచ్చండి. ఇది చాలా బాగుంటుంది, పెసరపప్పుతో ఫేమస్ అండి ఇక్కడ.
ఇక్కడ దీన్ని అశోక హల్వా అని కూడా అంటారండి.
ఒక చిన్న స్పూన్తో నెయ్యి.